రైతులకు సకాలంలో ఇవ్వాల్సిన యూరియా బస్తాలు దొడ్డి దారిన దళారులకు అమ్మివేస్తూ రైతులను కూటమి ప్రభుత్వం మోసం చేస్తూ రైతులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సెక్షన్ ముప్పై పేరుతో ధర్నాలు చేస్తే ఇబ్బందులు పడాల్సి వస్తుందంటూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి విమర్శించారు. అదేవిధంగా రైతులకు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని, సెక్షన్ ముప్పై అమలులో ఉన్నా గాని అనుమతి తీసుకుని ఈ నెల సెప్టెంబరు తొమ్మిదవ తేదీ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోసం జిల్లా ఉన్న మూడు రెవెన్యూ డివిజన్లలో ఆయా రెవెన్యూ అధికారులకు వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. రైతులకు సకాలంలో ఇవ్వాల్సిన యూరియా బస్తాలు దొడ్డి దారిన దళారులకు అమ్మివేస్తూ రైతులను కూటమి ప్రభుత్వం మోసం చేస్తూ రైతులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సెక్షన్ ముప్పై పేరుతో ధర్నాలు చేస్తే ఇబ్బందులు పడాల్సి వస్తుందంటూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి విమర్శించారు. అదేవిధంగా రైతులకు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని, సెక్షన్ ముప్పై అమలులో ఉన్నా గాని అనుమతి తీసుకుని ఈ నెల సెప్టెంబరు తొమ్మిదవ తేదీ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోసం జిల్లా ఉన్న మూడు రెవెన్యూ డివిజన్లలో ఆయా రెవెన్యూ అధికారులకు వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
ఏర్పడింది. ఒకటి రెండు చోట్ల ఎక్కడైనా రైతులు అడుగుతుంటే ఇంకా నాలుగు రోజులు వస్తుంది, పోర్టు నుంచి వస్తుంది, పోర్టులో ఉంది, దిగుతుంది, లారీ ఎక్కుతుంది అనేటువంటి మాటలు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ లేదా ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రులు కానీ ఎందుకు చెప్తున్నారో ఒకసారి మేము అడుగుతున్నాం. అలాగని నిన్న చంద్రబాబు నాయుడు గారు మరి ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఉన్న ఇన్ఫర్మేషన్ ఆయన ముఖ్యమంత్రి గారు చెప్పాలి. కానీ ప్రతిపక్షాలను కానీ లేదా ఉన్నటువంటి ప్రజల్ని కానీ లేదా ఉన్న రైతాంగాన్ని కానీ బ్లాక్మెయిల్ చేసే విధంగా, భయపెట్టే విధంగా, బ్రిటిష్ పాలన తలపించే విధంగా మరి ఆయన మాటలు ఉన్నాయి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి ఎవరైనా యూరియా మీద ఏమైనా ఉద్యమం చేస్తే మేము బొక్కలో వేస్తాం అనేటువంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆయన మాట్లాడుతున్నారు. ఆ మాటల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతుల్ని భయపెట్టే విధంగా ముఖ్యమంత్రి గారి యొక్క వెర్షన్ ఉంది. మేము ఏదైతే మేము మనవి చేస్తున్నామో ఈ రాష్ట్రంలో ఏదైతే బ్రిటిష్ పాలన చంద్రబాబు నాయుడు గారు చేస్తే రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడి రేపు ఏదైతే తొమ్మిదో తారీఖున ఈ యొక్క ప్రభుత్వం యొక్క వైఫల్యాలను ఎండగడుతూ ఏదైతే పెట్టుబడి నిధి కానీ, రైతులకు అందించాల్సిన పెట్టుబడి నిధి నిధి కానీ, లేదా పక్క రాష్ట్రంలో ఏమైనా వచ్చేసారు ఇప్పటికే మరి గోదావరి వచ్చి ఏదైతే పంట నష్టాలు ఇప్పటివరకు మరి ఎన్యూమరేట్ చేయడం అనేటువంటి మాట కనీసం ఒక స్టేట్మెంట్గా రైతులకు అండగా దండగా ఉండడానికి ఇప్పటివరకు ఈ ప్రభుత్వంలో చెప్పలేదు. పక్క రాష్ట్రంలో చెప్పారు కానీ ఇక్కడ చెప్పట్లేదు. అట్లాగే ఎరువుల విషయంలో కానీ లేదా ఈ యొక్క యూరియా విషయంలో ఈ కాంప్లెక్స్ ఎరువులు కొంటేనే కానీ రైతులకు మేము యూరియా ఇవ్వమనేటువంటి మాట చెబుతూ ఉన్నారు. దీని అంతటికీ లోపై గారికి మాకున్నటువంటి అవగాహన ఏమిటంటే, రాష్ట్రానికి అవసరమైనటువంటి యూరియాని తెచ్చి దాన్ని బ్లాక్ మార్కెట్ చేసేసి తెలుగుదేశం పార్టీ మరి ఎవరైతే ఈ కూటమి ప్రభుత్వం ఉందో వారికి లబ్ధి చేకూర్చే విధంగా మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం దళారులకి కొమ్ము కాస్తుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము బహిర్గతం చేస్తాం. తొమ్మిదో తారీఖున మరి ఏదైతే మా యొక్క రాష్ట్ర నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేర రైతుల యొక్క కష్టాలను దృష్టిలో ఉంచుకుని మరి ప్రతి రెవెన్యూ డివిజన్ అంబేద్కర్ కోనసీమలో ఉన్నటువంటి మూడు రెవెన్యూ డివిజన్లు కూడా మరి ఏదైతే అమలాపురం కానీ, అలాగే రామచంద్రపురం కానీ, కొత్తపేట కానీ ఈ మూడు రెవెన్యూ డివిజన్లో ఉన్నటువంటి ఆ పరిధిలో వచ్చేటువంటి నియోజకవర్గాల యొక్క మరి సమన్వయకర్తలు ఉన్నటువంటి నాయకులంతా కూడా అక్కడికి వెళ్ళి రైతు పక్షాన్ని నిలబడి మరి ఈ యొక్క ప్రభుత్వం మెళ్ళ ఉంచే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ఆయన భయభ్రాంతులకు గురి చేద్దామని ఎవరినో మరి జైల్లో పెడతామని చెప్పి రైతుల్ని జైల్లో పెట్ట రైతుల్ని జైల్లో పెడతామంటే తప్పనిసరిగా వైఎస్ఆర్సీపీ రైతులకు అండగా ఉంటుందన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ ఈ సమావేశంలో మా రాష్ట్ర మరి మా రాష్ట్ర రైతు అధ్యక్షులు ఉన్నటువంటి జిన్నూరు బాబీ గారు కూడా ఉన్నారు. వారు మిగిలిన విషయాలు మీతో షేర్ చేస్తారు. తప్పనిసరిగా తొమ్మిదో తారీఖున అన్ని రెవెన్యూ డివిజన్లో మరి రైతులకు ఉన్నటువంటి కష్టాల విషయంలో, యూరియా విషయంలో కానీ, లేదా ఉన్నటువంటి కాంప్లెక్స్ ఎరువులు కొంటేనే కానీ మీకు రైతులు అమ్మనేటువంటి విషయాన్ని కానీ, లేదా బ్లాక్ మార్కెట్ చేస్తున్నటువంటి అంశాల మీద కానీ, లేదా పెట్టుబడి సాయం అందించకుండా ఈ ప్రభుత్వం వెన్ను చూపిస్తున్న విధానంలో మీద కానీ మేము ఉద్యమం చేయడానికి వెనకడుగు వెయ్యం. మీరు ఎంతమంది మీద కేసులు పెట్టినా, చంద్రబాబు నాయుడు గారు ఎన్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా మాట్లాడినా తగిన విధంగా ఎలా అయితే మొన్న ఈ ప్రభుత్వం మెళ్ల వంచి జగన్మోహన్ రెడ్డి గారు మరి సూపర్ సిక్స్ హామీల్లో కూడా కొన్ని హామీలు పాక్షికంగా అమలు చేయించే విధంగా చేశారో, అదే రకంగా మీ మెళ్ల వంచి రైతులకి యూరియా ఇప్పించే విధంగా మేము చేస్తాం. గణపతి బప్పా మోరియా ఇవ్వాలయ్యే యూరియా అనేటువంటి స్లోగన్ స్లోగన్తో మరి ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సోదరులు కానివ్వండి, లేదా నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. వచ్చిన అందరికీ కూడా నమస్కారాలు. యూరియా కొరత గురించి అందరికీ తెలిసిందే. కూటమి ప్రభుత్వం ఏ రకంగా ఉంది అంటే, గతంలో కూడా ఎండియు వెహికల్స్ ఏదైతే క్యాన్సిల్ చేసేసి మధ్యలో దళారులకి ఏ రకంగా అయితే లబ్ధి చేకూరేలా చేశారో, ఇప్పుడు మళ్ళీ అదే సేమ్ కార్యాచరణ రైతులను కూడా ఇబ్బంది పెడుతున్నారు. అలాగే యూరియా కొరత సృష్టించి మధ్యలో ఎవరైతే డీలర్స్ ఉంటారో యూరియా డీలర్స్ వాళ్ళకి లబ్ధి కూరేలా చేస్తుంది. ఖచ్చితంగా కూడా పోయిన పోయిన ప్రభుత్వంలో జగనన్న ఎప్పుడు కూడా ఏ కొరత లేకుండా కూడా రైతన్నకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ దగ్గరికి ఆర్బీకేల్ని ఏదైతే పెట్టి తద్వారా ఆర్బీకేల ద్వారా రైతులకి యూరియా సరఫరా చేస్తే దాని మూలంగా ప్రైస్ కూడా ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉంది. కానీ ఈరోజు ఏదైతే యూరియా కొరత సృష్టించి మధ్యలో ఎవరైతే డీలర్స్ ఉంటారో వాళ్ళందరికీ లబ్ధి కూరేలా చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. ఖచ్చితంగా దీని మీద మేమందరమే కూడా మా గొంతు విప్పుతాము.
సెక్షన్ థర్టీ పెట్టారని తెలుస్తుంది, కానీ ఖచ్చితంగా పోలీస్ అధికారులందరినీ కూడా కలిసి దీనిపైన పర్మిషన్ తీసుకుని మేము మరి ర్యాలీగా వెళ్ళి ఆర్డీఓ గారికి మేము వినతి పత్రం ఇస్తాము. సో ఈ అందరి అందరికీ కూడా తెలియజేయడానికి ఇది ఒక ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. సో అందరూ కూడా కోఆపరేట్ చేసి దీన్ని పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి దీన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారని నమ్ముతూ ముగిస్తున్నాను. Thank you.
విషయ పరిజ్ఞానం కానీ ఉన్నటువంటి మంత్రులందరూ అసమర్థులు కనుక మరి సుభాష్ గారి యొక్క ఈ ఈ జిల్లాలో ఏమైనా కార్యక్రమాలు పెడుతుంటే దానికి సుభాష్ గారి యొక్క ఫోటో కూడా అందులో ఇట్లేదు, మీకు ఫోటో కూడా చూపిస్తాను చాలా చోట్ల. అంచేత ఆయనకి ఆ బాధ ఉంటుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకటి రెండు సార్లు ఎంత దారుణంగా ఆయన మాట్లాడాలో ఆ రకంగా మాట్లాడడం వల్ల ఆయన ఆయన పూర్తి నిలబెట్టుకోవడం కోసం మాట్లాడే మాటలే తప్ప నేను అడిగిన దాంట్లో తప్పు లేదు. ఎంచేతంటే ఈ జిల్లా నుంచి ఆయన్ని ఆయన ఒక బలహీన వర్గాలకు చెందిన నాయకుడిగా మరి ఆయన గతంలో కూడా ఉన్నారు కనుక ఏదైతే ఒక ఆలోచన ఇక్కడ ఉన్నటువంటి శెట్టిబలిజ సోదరులు వారిని ఓసీల్లో కలిపారు అనేటువంటిది ఏదైతే వస్తుందో, ఓసీల్లో కలిపారు అనేటువంటిది ఏదైతే వస్తుందో, ఓసీల్లో ఉన్న వారి సర్టిఫికేట్లు కావాల్సిన ఓసీ ఓసీ సర్టిఫికేట్స్ వస్తున్నాయనేటువంటి బాధలో మరి ఆ యొక్క సామాజిక వర్గం ఉందో, మరి ఈయన తెల్లవారులు అయితే ముఖ్యమంత్రి గారు పక్కనే ఉంటారు కనుక ఆ కన్ఫ్యూజన్ క్లియర్ చేయమని చెప్పి నేను అడిగాను. అది తప్పు ఎలా అవుతుంది? అంచేత అవగాహన లేక కాదు, మొన్న ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లాలో ఉన్నటువంటి శెట్టిబలిజ సోదరులంతా కూడా జిల్లా కలెక్టర్ గారికి వెళ్ళి ఒక వినతి పత్రం ఇచ్చి ఏ రకంగా ఈ సర్టిఫికేట్లు మరి శెట్టిబలిజ సోదరులు ఓసీలుగా సర్టిఫికేట్ ఇచ్చేస్తున్నారండి, దీనికి వెంటనే ఈ క్లారిఫికేషన్ క్లియర్ చేయండి అని చెప్పి శెట్టిబలిజ సోదరులంతా కూడా పట్టుకెళ్ళి మొన్న జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చారు. ఇక్కడే ఉన్నటువంటి మంత్రి తెల్లారులిగితే ముఖ్యమంత్రి గారు పక్కనే ఉంటారు, చెప్పి ఆ సర్టిఫికేట్లో ఉన్న కన్ఫ్యూజన్ క్లియర్ చేస్తే మాకు అవగాహన ఉందో లేదో అందరికీ తెలుస్తుంది. అలాగే ఆయనకి అవగాహన గురించి చెప్తున్నాను. ఏదైతే మరి మొన్న ఒక హామీలు, ఎన్నికల హామీల్లో ఇచ్చిన హామీ ఎస్సీ సోదరులకి బీసీ సోదరులకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని కూడా చెప్పారు. ముఖ్యంగా మరి మీ బీసీ సోదరులే చాలా మంది అడుగుతున్నారు ఇవాళ. అంచేత ముఖ్యమంత్రి గారు పక్కనే ఉంటారు కనుక ఆయన కూడా విషయ పరిజ్ఞానం కొంచెం తెలుసుకుని కొన్ని ఇవన్నీ కూడా తెలుసుకుని అవసరమైతే ముఖ్యమంత్రి గారిని అడిగి అవి కూడా తేవాలని మేము అడిగాం. ప్రతిపక్షంగా మా బాధ్యత మేము చేస్తున్నాం చేస్తున్నాం తప్ప ఇందులో అవగాహన లేకుండా చేయడానికి నేనేం డైరెక్ట్గా మంత్రి అయిన ఏం కాదు, ఇదైనా కాదు. నేను రెండు మూడు సార్లు శాసనసభ్యుడిగా చేశాను, ప్రజల కష్టాల్లో తెలుసుకుని మాట్లాడుతూ ఉంటాను. గ్రౌండ్ నుంచి వచ్చిన వాడు కనుక ఆ రకమైన ఇబ్బంది మాకు లేదు. ముందు వారికి ఆ కన్ఫ్యూజన్ నుంచి ముందు ఆయన బయటపడాలని చెప్పి మేము కోరుతున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీకేల ద్వారా సమృద్ధిగా ఎంత కావాలంటే అన్ని ఎరువులు ఇచ్చారు. ఎంఆర్పికి లోబడి కూడా ఇవ్వడం జరిగింది కంపెనీలతో మాట్లాడి. ఇప్పుడు కావాలని చెప్పి బ్లాక్ మార్కెటింగ్ చేస్తారు. డిపార్ట్మెంట్కి అందరికీ తెలిసే జరుగుతుంది ఇక్కడ.
ఈ విషయం మీద జగన్మోహన్ రెడ్డి గారు యూరియా ప్రధాన అంశంగా రాష్ట్ర వ్యాప్తంగా యాజిటేషన్ స్టార్ట్ చేస్తున్నారు. దాంతోపాటు స్థానికంగా అనేక సంస్థలు మన జిల్లాలో కూడా ఉన్నాయండి. మన జిల్లాలో డ్రైనేజ్ వ్యవస్థలు కానీ, ఎందుకంటే ప్రకృతి మనకి సహకరిస్తే సహకరించిన మన డ్రైనేజ్ వ్యవస్థ బాగోపోవడం వల్ల ప్రతి సంవత్సరం ఇరవై వేల ఎకరాలు ప్రతి ఖరీఫ్కి మనం ఊడ్చట్లేదు. ఒకవేళ బాగా పంట పడిన అకాల వర్షాల వల్ల మనం ప్రతి సంవత్సరం నష్టపోతూ ఉన్నాం. ఈ విషయం మీద కూడా జగ్గిరెడ్డి గారు అనుమతితో రేపు రిప్రజెంటేషన్ అది కూడా పెడతాం. అలాగే ప్రతి జిల్లాలోనూ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ప్రధానంగా ఈ బ్లాక్ మార్కెటింగ్ ప్రభుత్వం తెలిసి జరుగుతుంది అన్నది మేమందరం రైతుల తరఫున జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు రేపు తొమ్మిదో.